హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to G K's daily market show. ఈ రోజు మన స్టాక్ మార్కెట్లు పాజిటివ్ లో క్లోజ్ అవడం జరిగిందండి. మార్నింగ్ ఉన్న నష్టాల నుంచి అయితే కోలుకున్నాయి అనమాట. Operation Sindoor కింద ఉగ్రవాద శిబిరాల మీద జరిగిన దాడుల్ని మార్కెట్ అయితే పాజిటివ్ గా తీసుకుంది. అయితే ఈ రోజు అమెరికా ఫెడ్ రేట్స్ డిసిజన్ ఉంది కాబట్టి మార్కెట్ లో ట్రేడర్స్ అనే వాళ్ళు కొంచెం కాషియస్ గా బిహేవ్ చేశారని చెప్పుకోవచ్చు. ఈ రోజు నిఫ్టీ థర్టీ ఫోర్ పాయింట్స్ పెరిగి twenty four thousand four hundred and fourteen దగ్గర క్లోజ్ అయిందండి. అలాగే సెన్సెక్స్ వచ్చేసరికి వన్ నాట్ ఫైవ్ పాయింట్స్ పెరిగి eighty thousand seven forty six దగ్గర క్లోజ్ అవడం జరిగింది అనమాట. And auto, consumer durables, realty sector లో హెవీ బయింగ్ అనేది కనిపించింది. అలాగే నిఫ్టీ మిడ్ క్యాప్ కూడా ఈ రోజు one point five nine percent పెరిగింది. Nifty small cap one point three eight percent పెరగడం జరిగింది. ఈ రోజు మార్కెట్ ని ఇంపాక్ట్ చేసిన మెయిన్ పాయింట్స్ లో Operation Sindoor గురించి మాట్లాడుకోవాలండి. పహల్గాం ఘటనకి ప్రతిగా భారత్ త్రిసేనలు కలిసి పాక్ ఆక్రమిత కాశ్మీర్ లో తొమ్మిది ఉగ్ర శిబిరాల మీద దాడులు చేశాయన్నమాట. మెయిన్ గా తొమ్మిది టెర్రర్ క్యాంపులు ఎయిమ్ గా ఈ దాడులు అనేవి జరిగాయండి. అండ్ ఈ దాడులు అనేవి కరెక్ట్ గా పక్క ప్లానింగ్ తో జరిగాయి అనమాట. సో దీంతో మార్కెట్ లో మొదట్లో కాస్త గందరగోళం అయితే కనిపించింది. బట్ కొద్దిసేపటికే మార్కెట్లు అనేవి తిరిగి స్టేబుల్ గా అయిపోయాయి అనమాట. ట్రేడర్స్, ఇన్వెస్టర్స్ చాలా కూల్ గా దీనికి రెస్పాండ్ అవడం జరిగింది. And last fourteen trading sessions లో foreign institutional investors forty three thousand nine forty crores invest చేశారు. అండ్ క్రూడ్ ఆయిల్ ప్రైజెస్ తగ్గడం, డాలర్ కూడా తగ్గడం అనేది మార్కెట్ సెంటిమెంట్ ని ఇంకొంచెం స్ట్రాంగ్ చేసిందని చెప్పుకోవచ్చు. అండ్ ఈ రోజు మార్కెట్ ని ఇంపాక్ట్ చేసిన ఇంకొక కీ పాయింట్ ఏంటంటే ఇండియా యూకే మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ సైన్ అవ్వడం అండి. ఇది ఒక హిస్టారికల్ స్టెప్ అని చెప్పుకోవచ్చు. ఇది సింపుల్ ట్రేడ్ డీల్ అయితే కాదనమాట. ఇది ఇండియాని గ్లోబల్ స్టేజ్ మీద ట్రస్టబుల్ ఎక్స్పోర్ట్ పార్ట్నర్ గా నిలబడుతుందండి. ఇప్పటికే forty two point six billion worth trade ఉన్న ఈ రెండు దేశాలు కూడా ఈ FTA వల్ల హండ్రెడ్ బిలియన్ దాటేలా సెటప్ అయ్యిందనమాట. Ninety nine percent Indian exports like textiles కానీ, ఫుడ్ ప్రొడక్ట్స్ కానీ, జ్యువెలరీ అనేది ఇప్పుడు యూకేకి డ్యూటీ ఫ్రీ అనమాట, ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. అలాగే యుఎస్ సైడ్ నుంచి కనుక చూస్తే విస్కీ, కార్ టారిఫ్స్ అనేవి మ్యాసివ్ గా తగ్గుతాయండి. వన్ ఫిఫ్టీ పర్సెంట్ నుండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కి, తర్వాత ఫార్టీ పర్సెంట్ కి తగ్గే అవకాశం ఉంది. Particularly textile exports, auto components players కి ఇది ఒక జాక్ పాట్ లాంటిదండి. మార్కెట్ లో already textile and liquor stocks మీద పాజిటివ్ మూడ్ అయితే ఉందన్నమాట. ఇన్వెస్టర్స్ కూడా ఈ FTA లాంగ్ టర్మ్ ఆపర్చునిటీగా చూస్తున్నారు. సింపుల్ గా చెప్పాలంటే ఇండియా యూకే FTA అనేది భారత్ గ్లోబల్ గ్రోత్ కి ఒక ఇంజన్ లాంటిది అని అనుకోవచ్చండి. సో ఈ అగ్రిమెంట్ అనేది మన ఇండస్ట్రీస్ మాత్రమే కాకుండా మన యూత్ కి కూడా జాబ్ ఎక్స్పోజర్, ఇన్వెస్ట్మెంట్ అవకాశాలను అయితే తీసుకొస్తుంది. అండ్ ఈ రోజు మార్కెట్ లో కీ అప్డేట్స్ కనుక చూస్తే పవర్ సెక్టర్ సంబంధించి ఒక కీ అప్డేట్ అయితే ఉందండి. గవర్నమెంట్ ఇప్పుడు కొత్తగా శక్తి పాలసీని సింప్లిఫై చేసి మార్చిందనమాట. ఇందులో ఏంటంటే కోల్ ఎలొకేషన్ ఇప్పుడు రెండు సింపుల్ విండోస్ ద్వారా మాత్రమే జరుగుతుందండి. ఫస్ట్ విండోలో గవర్నమెంట్ ఓన్డ్ పవర్ ప్లాంట్స్ కి కోల్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కి ఇచ్చేస్తారు. సెకండ్ విండోలో ప్రైవేట్ పవర్ ప్లాంట్స్ కి ఆక్షన్ ద్వారా కోల్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ ప్లాంట్స్ తమ పవర్ ఓపెన్ మార్కెట్ లో అమ్ముకోవచ్చు. దీంట్లో మెయిన్ బెనిఫిట్స్ కనుక చూస్తే ఇంతకు ముందు eight types of old rules ఉన్నాయన్నమాట. ఇప్పుడు కేవలం టూ విండోస్ కి దీన్ని తీసుకొచ్చేసారు. And short term, long term, even seasonal coal planning కూడా పాసిబుల్ అయ్యే అవకాశం ఉంది.
అండ్ ఇంపోర్టెడ్ కోల్ ప్లాంట్స్ కూడా ఇప్పుడు ఇండియన్ కోల్ అనేది వాడుకోవచ్చు. అండ్ కొత్త ప్లాంట్స్ కోసం మంచి ఆపర్చునిటీ అండి. క్లియర్ కోల్ సప్లై గ్యారంటీ ఉంటుంది. ఓవరాల్ గా కాస్ట్ తగ్గుతుంది, పవర్ అనేది చీపర్ అవ్వచ్చు అనమాట. న్యూగా వచ్చిన ఈ శక్తి పాలసీ వల్ల కోల్ అలొకేషన్ అనేది చాలా ఈజీ అండ్ ట్రాన్స్పరెంట్ అయ్యే అవకాశం ఉంది. గవర్నమెంట్ ప్లస్ ప్రైవేట్ ప్లాంట్స్ కి ఫ్లెక్సిబిలిటీ వచ్చిందని చెప్పుకోవచ్చు అండి ఈ పాలసీ వల్ల. అండ్ ఈరోజు సుజ్లాన్ ఎనర్జీ సంబంధించి ఒక కీ అప్డేట్ ఉందండి. Bharat Petroleum Corporation Limited B P C L recent గా fifty megawatt wind energy project కోసం సుజ్లాన్ ఎనర్జీకి ఒక కాంట్రాక్ట్ ఇచ్చిందండి. ఈ wind farm renewable energy goals ని సపోర్ట్ చేస్తూ బీపీసీఎల్ ఒక గ్రీన్ స్ట్రాటజీలో భాగంగా ఉంటుందన్నమాట. ప్రాజెక్ట్ సైజ్ వచ్చేసరికి fifty megawatts and Suzlon Energy అనేది డెవలపర్ అన్నమాట. మెయిన్ పర్పస్ ఏంటంటే బీపీసీఎల్ గ్రీన్ ఎనర్జీ ప్రొడక్షన్ లో ఇది జరుగుతుంది. So B P C L and Suzlon collaboration అంటే పిఎస్యు లో కూడా క్లీన్ ఎనర్జీ మీద ఫోకస్ పెడుతున్నాయి. రిన్యూవబుల్ సెక్టర్ లో ఇది ఒక స్ట్రాంగ్ పాజిటివ్ సిగ్నల్ అని చెప్పొచ్చు. అలాగే ఈ రోజు లక్ష్మీ ఆర్గానిక్ ఇండస్ట్రీస్ నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ కంపెనీ రీసెంట్ గా దహేజ్ గుజరాత్ లోని కొత్త సింథటిక్ ఆర్గానిక్ కెమికల్స్ ప్లాంట్ కోసం ఫ్రెష్ ఫ్యాక్టరీ లైసెన్స్ అయితే పొందిందనమాట. ఈ లైసెన్స్ ద్వారా కంపెనీ తన మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీని ఎక్స్పాండ్ చేసుకుంటుంది. అండ్ ఇది కంపెనీ ఆపరేషనల్ ఎక్స్పాన్షన్ అలాగే ఫ్యూచర్ గ్రోత్ కి స్ట్రాంగ్ గా యూజ్ అవుతుందండి. కొత్త ఫ్యాక్టరీ లైసెన్స్ అంటే ఆపరేషన్స్ ఎక్స్పాండ్ అయ్యే ఇండికేషన్ కనిపిస్తుంది. అండ్ స్పెషాలిటీ కెమికల్స్ కి గ్లోబల్ డిమాండ్ పెరగడంతో ఇది పాజిటివ్ ట్రిగ్గర్ అవుతుంది. స్టాక్ మీద గ్రాడ్యువల్లీ లాంగ్ టర్మ్ సెంటిమెంట్ అయితే ఇంప్రూవ్ అవ్వచ్చండి. అండ్ వెల్స్పన్ కార్ప్ నుంచి ఒక అప్డేట్ ఉందండి. వెల్స్పన్ కార్ప్ లిమిటెడ్ అనేది రీసెంట్ గా ఒక ప్రెస్టీజియస్ ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ ఆర్డర్ గెలుచుకుందండి. As per order Welspun India నుంచి coated L S A W longitudinal submerged arc welded line pipes and bends ని తయారు చేసి ఫారెన్ కంట్రీస్ కి సప్లై చేయనుందన్నమాట. ఈ ఆర్డర్ కంపెనీకి వరల్డ్ మార్కెట్ లో తన ఇంజనీరింగ్ అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ క్యాపబిలిటీస్ ని చూపించడానికి ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఎక్స్పోర్ట్ ఆర్డర్ విన్ అవ్వడం అంటే వెల్స్పన్ కార్ప్ కి ఇంటర్నేషనల్ క్రెడిబిలిటీ పెరిగిందని చెప్పొచ్చు. అలాగే స్పెషాలిటీ పైప్ సెగ్మెంట్ లో లీడర్షిప్ పొజిషన్ అనేది స్టేబుల్ గా ఉంది కంపెనీకి. సో స్టాక్ కి పాజిటివ్ షార్ట్ టర్మ్ మొమెంటం వచ్చే అవకాశం అయితే ఉందండి. హెల్త్ కేర్ సెక్టర్ సంబంధించిన ఆస్టర్ డిఎం రీసెంట్ గా బ్రెంట్ కార్పొరేషన్ తో కలిసి బెంగళూరులో four thirty beds multi speciality hospital construction కోసం thirty year long term lease agreement మీద సైన్ చేసిందండి. ఈ హాస్పిటల్ సర్జాపూర్ రోడ్ బెంగళూరులో కన్స్ట్రక్ట్ చేయబడుతుంది అనమాట. ఇది I T and residential zone కి చాలా దగ్గరగా ఉండడం వల్ల బిజినెస్ రీచ్ అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఆస్టర్ కి బెంగళూరు లాంటి కీ హెల్త్ కేర్ మార్కెట్ లో డీప్ ప్రెజెన్స్ అయితే తీసుకొస్తుందండి. అండ్ లాంగ్ టర్మ్ లీజ్ కాబట్టి low capex with asset light model అని చెప్పుకోవచ్చు. అండ్ స్టాక్ మీద పాజిటివ్ లాంగ్ టర్మ్ సెంటిమెంట్ అయితే జనరేట్ అవ్వచ్చండి. అండ్ ఈ రోజు ఇండియాలోనే పాపులర్ టైర్ మ్యానుఫ్యాక్చరర్ అయిన M R F Limited Q four results announce చేసిందండి. ఈ రిజల్ట్స్ కనుక చూస్తే కంపెనీ స్ట్రాంగ్ రిజల్ట్స్ పోస్ట్ చేసింది అనుకోవచ్చు. అటు ప్రాఫిట్ కానీ రెవెన్యూ కానీ ఎబిటా కూడా అన్ని కూడా డబుల్ డిజిట్ గ్రోత్ అనేది చూపించింది. ముఖ్యంగా క్యూ ఫోర్ ఎబిటా మార్జిన్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్ గా పోస్ట్ చేసిందండి. బ్లూంబర్గ్ ఎస్టిమేషన్స్ కనుక చూస్తే just twelve point five percent మాత్రమే. ఈ ఫైనాన్షియల్ హైలైట్స్ కనుక చూస్తే ఎంఆర్ఎఫ్ నెట్ ప్రాఫిట్ అనేది ఇయర్ ఆన్ ఇయర్ కనుక చూస్తే thirty one point two percent పెరిగిందండి. Last year three seventy nine crores post చేసిన ఈ కంపెనీ ఇప్పుడు four ninety eight crores post చేసింది.
అండ్ రెవెన్యూలో eleven point seven percent growth ఉందండి. Six thousand nine hundred and forty four crores revenue post చేసింది. అండ్ ఎబిటా కనుక చూస్తే last year eight hundred and eighty five crores post చేస్తే ఇప్పుడు సెవెంటీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ పెరిగి thousand forty three crores post చేసిందండి. ఎబిటా మార్జిన్ కూడా ఫోర్టీన్ పాయింట్ త్రీ పర్సెంట్ నుండి ఫిఫ్టీన్ పర్సెంట్ కి పెరిగింది. అండ్ బ్లూంబర్గ్ ఎస్టిమేషన్ అనేది ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనమాట. And moreover company per share కి two hundred and twenty nine rupees dividend కూడా డిక్లేర్ చేసిందండి. So profit and margin growth అనేది స్ట్రాంగ్ కాస్ట్ కంట్రోల్ ని అలాగే డిమాండ్ రికవరీని అయితే ఇండికేట్ చేస్తుంది అనమాట. Replacement market and O E M demand బలంగా ఉండడం వల్ల వాల్యూమ్ అండ్ ప్రైసింగ్ అనేది ప్రెజర్ తగ్గిందని చెప్పుకోవచ్చు. అండ్ మార్జిన్ బీట్ అనేది major positive trigger for investors అని చెప్పొచ్చు అండి. So M R F Q four results short term లో స్టాక్ మీద బుల్లిష్ సెంటిమెంట్ అయితే క్రియేట్ చేస్తాయి. అలాగే ఈ రోజు ఒక popular automotive seating system supplier అయిన భారత్ సీట్ లిమిటెడ్ కూడా క్యూ ఫోర్ రిజల్ట్స్ అనౌన్స్ చేసిందండి. టోటల్ గా నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే year on year forty two percent పెరిగిందనమాట. అలాగే రెవెన్యూ ఫార్టీ వన్ పర్సెంట్ పెరిగింది. అయితే స్లైట్ డిసప్పాయింట్ ఏంటంటే మార్జిన్ అనేది కొంచెం తగ్గిందని చెప్పొచ్చు. కంపెనీ నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే last year eight crores post చేసిందండి. ఇప్పుడు eleven point four crores post చేసింది అనమాట. Revenue last year two seventy eight crores post చేస్తే ఇప్పుడు three ninety three crores post చేసింది. And EBITDA last year seventeen crores post చేస్తే ఇప్పుడు థర్టీ ఫోర్ పర్సెంట్ ఇంక్రీజ్ తో ట్వంటీ త్రీ క్రోర్స్ పోస్ట్ చేసింది. అండ్ ఎబిటా మార్జిన్ అనేది సిక్స్ పాయింట్ వన్ పర్సెంట్ నుండి ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ కి తగ్గిందనమాట. So strong top line bottom line growth అనేది ఆర్డర్స్ ఇంక్రీజ్ ని అలాగే ఆపరేషనల్ స్కేల్స్ ని ఇండికేట్ చేస్తుంది. అండ్ మార్జిన్ స్లైట్లీ డౌన్ అవడం అనేది రా మెటీరియల్ కాస్ట్ లేకుంటే హయ్యర్ ఇన్పుట్ ప్రైసింగ్ వల్ల అయి ఉండొచ్చు. So auto ancillary sector recovery అవుతుంది కాబట్టి భారత్ సీట్స్ బెనిఫిట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో స్టాక్ సెంటిమెంట్ అనేది పాజిటివ్ గా ఉండే అవకాశం ఉంది. అండ్ ఇండియాలోనే popular auto digital classified platform అయిన కార్ట్రేడ్ టెక్ లిమిటెడ్ కూడా క్యూ ఫోర్ రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేసిందండి. ప్రాఫిట్ ఏకంగా year on year eighty six percent పెరిగింది. And operating margins twenty seven percent కి రీచ్ అయ్యాయి అనమాట. ఇది కంపెనీకి ఆపరేషన్స్ ఎంత ఎఫెక్టివ్ గా ఉన్నాయో ఇండికేట్ చేస్తుంది. నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే లాస్ట్ ఇయర్ ఈ company twenty two point five crores post చేస్తే ఇప్పుడు forty one point eight crores post చేసింది. Year on year growth eighty six percent ఉందన్నమాట. అండ్ రెవెన్యూ కనుక చూస్తే year on year sixteen point seven percent పెరిగిందండి. Last year one forty five crores post చేసిన ఈ కంపెనీ ఇప్పుడు one sixty nine crores post చేసింది. అండ్ ఎబిటా కనుక చూస్తే year on year sixty eight percent growth ఉందండి. Last year twenty seven crores post చేసిన ఈ కంపెనీ ఇప్పుడు ఫార్టీ సిక్స్ క్రోర్స్ పోస్ట్ చేసింది. And EBITDA margin eighteen point nine ఉండింది లాస్ట్ ఇయర్, ఇప్పుడు ట్వంటీ సెవెన్ పర్సెంట్ కి పెరగడం జరిగింది అనమాట. So strong profitability and margin expansion అనేది టెక్లెట్ స్కేలబిలిటీని మనకి ఇండికేట్ చేస్తుంది. ఎబిటా మార్జిన్స్ ఇంప్రూవ్ అవ్వడం అనేది మ్యాసివ్లీ బెటర్ కాస్ట్ కంట్రోల్ అలాగే హయ్యర్ మానిటైజేషన్ వల్ల జరిగిండొచ్చు. అండ్ స్టాక్ మీద పాజిటివ్ సెంటిమెంట్ అయితే డెవలప్ అవుతుందండి. Digital plus auto eco system అనేది గ్రో అవుతుండడంతో కార్ ట్రేడ్ అనేది లాంగ్ టర్మ్ ప్లే గా మారే అవకాశం కనిపిస్తుందండి. అలాగే ఇండియాలో largest structural steel tubes manufacture అయిన ఏపీఎల్ అపోలో కూడా క్యూ ఫోర్ లో బంపర్ రిజల్ట్స్ అయితే రిపోర్ట్ చేసిందనమాట. నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే year on year seventy two percent growth ఉందండి. Two ninety three crores post చేసింది. అలాగే రెవెన్యూ కనుక గ్రోత్ కనుక చూస్తే year on year fifteen point six percent ఉంది. Five thousand five nought nine crores post చేసింది.
And EBITDA year on year growth forty seven point five percent ఉందండి. ఫోర్ థర్టీన్ క్రోర్స్ పోస్ట్ చేసింది. And EBITDA margin year on year అనేది ఇంప్రూవ్మెంట్ ఉంది, ఫైవ్ పాయింట్ నైన్ పర్సెంట్ నుండి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కి పెరిగింది. అండ్ కంపెనీ ఫైనల్ డివిడెండ్ కింద పర్ షేర్ కి five rupees seventy five paisa announce చేసింది అనమాట. కంపెనీ ఫ్యూచర్ ప్లాన్స్ కనుక చూస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ క్యాపెక్స్ కి బోర్డు అప్రూవ్ ఇచ్చిందండి. అలాగే కెపాసిటీని four point five million tons నుండి six point eight million tons కి పెంచనుంది. సో ఇది ఫ్యూచర్ డిమాండ్, ఇండస్ట్రీ గ్రోత్ మీద స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్ అయితే ఇండికేట్ చేస్తుంది. సో ఇవి ఈ రోజు మార్కెట్ లో కొన్ని కీ అప్డేట్స్ అండి. ఈ రోజు నిఫ్టీ స్పాట్ క్లోజ్ అయిన లెవెల్స్ ప్రకారం రేపటికి eighth May twenty twenty five కి నిఫ్టీ లెవెల్స్ కనుక చూస్తే ముందుగా supports twenty four thousand three hundred, twenty four thousand two thirty, అలాగే ట్వంటీ ఫోర్ థౌసండ్ ఫిఫ్టీ దగ్గర ఉందన్నమాట. అండ్ రెసిస్టెన్స్ కనుక చూస్తే twenty four thousand four sixty, twenty four thousand five eighty, అలాగే twenty four thousand seven fifty అండి. అండ్ డైలీ వీక్లీ ట్రెండ్ కనుక మనం చూస్తే ఇన్ కేస్ నిఫ్టీ కనుక twenty four thousand four twenty above కనుక ఓపెన్ అయ్యి ట్రేడ్ అయ్యిందంటే లాంగ్స్ వెళ్ళొచ్చు, target twenty four thousand five eighty. ఒకవేళ twenty four thousand three fifty support కనుక బ్రేక్ అయ్యి ట్రేడ్ అయ్యింది అనుకోండి, షార్ట్స్ కి వెళ్ళొచ్చు, టార్గెట్ అనేది twenty four thousand two ten, తర్వాత ట్వంటీ ఫోర్ థౌసండ్ ఫిఫ్టీ అండి. ఇది ఈ రోజు వీడియో అండి. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ కోసం మాత్రమే చేసింది. Thank you for watching. Have a good day.